Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy కేటీఆర్పై కీలక కామెంట్స్ చేశారు. కేటీఆర్ సైనికుడు కాదు, కేసీఆర్కు కొడుకువి మాత్రమే అన్నారు. తనకు డబ్బు వ్యామోహం లేదని కేటీఆర్ అంటున్నాడు. కమిషన్ల కోసమే మీ సోదరి ఎమ్మెల్సీ కవిత ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేశారని, మరోసారి తెలంగాణ ప్రజలకు చెవిలో పువ్వు పెట్టొద్దని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారనేది తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
కేటీఆర్ గారు, ఈరోజు పొద్దున మీరు ఏదో మాట్లాడుకుంటూ నేను కేసీఆర్ గారి సైనికుని అన్నారు. మీరు కేసీఆర్ గారి సైనికులు కాదు, మీరు కేసీఆర్ గారి కుమారులు. కేసీఆర్ గారి తర్వాత రాజ్యాభిషేక రాజ్యాభిషేకం చేసి రాజు కావాలనుకున్న యువరాజు మీరు. సంవత్సరం క్రితం ఎప్పుడైతే అధికారం కోల్పోయారో యువరాజు రాజు అయిదామనుకున్న యువరాజు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా క్లియర్ గా అందరికి కనపడుతుంది. ఈ మతి భ్రమించి మాట్లాడే విషయంలో మీరు ఏం చేస్తున్నారంటే, మీ నాయన రెండు వేల రెండులో ఒక ఉద్యమకారునికి వచ్చి ఆ రోజు ఏదైతే వాయిస్ ఇస్తారో అదే వాయిస్ మీరు ఇస్తుర్రు. ఎందుకంటే మీ నాయన అదే వాయిస్ తోటి ముఖ్యమంత్రి అయ్యిండు, అదే వాయిస్ తోటి పదేండ్లు దోసుకుండు. ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి అదే రీల్ వేస్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే మీ నాయన అప్పుడు నా ధ్యేయమే నేను ప్రాణాలు అర్పిస్తా తెలంగాణ కోసం, నాకు అసలు నాకు కానీ నా కుటుంబానికి కానీ అధికార కాంక్ష లేదు, మేము వస్తే దళితుని ముఖ్యమంత్రి చేస్తాం, మేము కాపలా కుక్కలం ఉంటామని చెప్పితేనే జనం నమ్మి మీకు ఓటేసారు. ఈ రోజు మళ్ళీ నువ్వు అదే డైలాగులు చెప్పుకుంటూ ముందుకు పోతే నడవదు కేటీఆర్ గారు. సంవత్సర పాలన గురించి చెప్తూ మొత్తం దోసుకున్నాం, ఆల్రెడీ తెలంగాణకు ముంచేసినాం, తెలంగాణ ప్రతిష్ట ప్రతిష్టను భంగం చేసినామని ఏదైతే చెప్తుర్రో మీరు ఒక్కసారి వెనకకు తిరిగి చూడండి. ఈ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్లు అప్పయింది, కానీ ఎందుకు లేదు, ఏడవైన ఈ డబ్బంతా. ఇవాళ మీరు ఎవరికో వాళ్ళ కొడుకు వాళ్ళ బామ్మర్ది వాళ్ళ వీళ్ళందరూ అని చెప్తుర్రు. ఈ రోజు నేను ఒక్కటే చెప్తున్నా మీకు, మన కుటుంబం ఏం చేసిందని ఒక్కసారి చూసుకో.